ఈరోజు 28th August రోజు మనం యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఉన్నింది. ఇక్కడ మన హాస్పిటల్ ఇది 50 బెడెడ్ హాస్పిటల్గా మనం స్టార్ట్ చేయబడుతున్నది ఈరోజు. ఇక్కడ మనకి అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అవైలబిలిటీలో పెడుతున్నాం మనము. With all ICU and intensive care unit facilities పెడుతున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే departments, eye department, ophthalmology department, కంటి విభాగం అనేది అన్ని హై ఎక్విప్డ్ టెక్నాలజీ యూజ్ చేసి మనం ఆపరేషన్ థియేటర్ కానీ అన్ని జర్మన్ బేస్డ్ లేజర్ ప్రొసీజర్స్ అన్నీ మనం కంటి విభాగంలో చేస్తున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఫస్ట్ టైం మనం పీడియాట్రిక్ ఆఫ్థల్మాలజీ యూనిట్ ఇంకా మెల్లకన్ను చికిత్స గురించి మనం ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాము. As I'm a pediatric ophthalmologist and squint specialist, నేను ముఖ్యంగా చిన్న పిల్లల కంటి వైద్యం గురించి దాని శస్త్రచికిత్సలు కావచ్చు, లేదు మెల్లకన్ను గురించి చెకప్స్ కానీ అవన్నీ ఫస్ట్ టైం మన మహబూబ్ నగర్లో మనం యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో స్టార్ట్ చేస్తున్నామండి. దాంతోపాటు చెప్పాలంటే డాక్టర్ అమిత్ మంకల్ గారు, he's an senior most is urologist and andrologist. Sir అన్ని రకాలైన కిడ్నీ స్టోన్స్ కానీ ప్రోస్టేట్ కానీ అన్నిటికీను మనకి ఇక్కడ హై ఎక్విప్డ్ మల్టిపుల్ ఎక్విప్మెంట్తో పాటు మనకు ఆపరేషన్ థియేటర్ అవైలబుల్ ఉంది ఇక్కడ. ఇంకా అన్ని లేజర్ చికిత్స పద్ధతులు జరగనున్నాయి కిడ్నీ విభాగంలో. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే అడ్వాన్స్ టెక్నాలజీ RIRS అనేది ఉంటుంది. సో ఆ ఫెసిలిటీస్ మనం ఇక్కడ యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇవ్వడం జరుగుతుంది. అండ్ అదే కాకుండా మిగిలిన విభాగాలు like neuro surgery and orthopedics అన్ని సర్వీసెస్ అవైలబిలిటీ ఉంటాయి. అండ్ మీకు ఏదైనా ఈ మేము ముఖ్యంగా ఫోకస్ చేసేదంటే it should be reaching to each and every, అంటే వీళ్ళు like all the strata of the people, poor and rich అట్లా అని కాకుండా ఎవ్రీ వన్ అఫోర్డబుల్ ప్రైజెస్లో గుడ్ సర్వీసెస్ అందించాలని మనము యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ స్టార్ట్ చేసి దాన్ని ఫర్దర్గా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో we are happy to open it.
ఈరోజు యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే స్టార్ట్ చేస్తున్నాం కొత్తది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇది 35 to 40 bedded hospital. ఈ ఏరియాలో almost where Mahabubnagar is deprived of medical facilities. ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో మనము సర్వీస్ ఇవ్వాలి అంటే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. So we now have facilities, అంటే కంప్లీట్గా ఇంటెన్సివ్ కేర్ యూనిట్, మన దగ్గర లేజర్స్ అన్నీ కంప్లీట్గా ఆల్ అన్ని రకాల లేజర్స్ అది ఉన్నాయి for kidney diseases and ailments. Kidney స్టోన్స్కి different methods మనము లేజర్స్, ఆర్ఐఆర్ఎస్ అన్నీ ఉన్నాయి సార్. సో మన దగ్గర ఇప్పుడు ట్రీట్మెంట్ డయాలిసిస్ కానీ, ఐసీయూ కానీ, మళ్ళీ ఐస్ గురించి ఆప్థాల్మాలజిస్ట్ మా వైఫ్. సో ఫేకో, కంప్లీట్ ఫేకో మనం చేస్తాము ఇక్కడ. సో అది కాకుండా సూపర్ స్పెషాలిటీ మనం స్టార్ట్ చేసినాం ఇప్పుడు. సో న్యూరాలజీ కానీ, కార్డియాలజీ కానీ, all different departments we are giving services since last 8 to 9 years. We are in Mahabubnagar and we are giving at affordable prices to all the patients. So ఇది ఒక పెద్ద స్టెప్ మనం తీసుకున్నాము. సో ఈ రోజు ఈ ఒక కొత్త యునైటెడ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ షెట్టి కాంప్లెక్స్ దగ్గర సిటీ ఎండోస్కాన్ ఎదురుగా మనము ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము with all different branches. So ఈ పేషెంట్స్ అందరూ ఏం ప్రాబ్లం ఉంటే కూడా please approach us. We are here to help you at very best affordable prices. Almost 8-9 years అయింది మనం ఇక్కడ మహబూబ్నగర్లో సర్వీస్ ఇస్తున్నాము. సో ఆల్ ఇన్ లేజర్స్ కానీ, ఇది కానీ, with lasers, without any hole మనం చేస్తున్నాము. లేజర్ స్టోన్స్కి, కిడ్నీ స్టోన్స్కి, కంటి కోసము ఫేకో ఆల్మోస్ట్ ఏం సూచర్లెస్ టాపికల్ అనస్థీషియాతో పైన మనం చేస్తున్నాము.